మనం చదువుకున్న ఈ 5వ కీర్తనలో 12 వచనాలు మనం చూసాం. దావీదు గారు ఎప్పటి వలె ఆయన జీవిత అనుభవంలో ఉన్న కొన్ని విషయాలు మనకు తెలియజేస్తూ ఉన్నారు. అయితే ఈరోజు ఈ 5వ కీర్తనను మనం చూసినప్పుడు ఆయన జీవితంలో ఆయన ఎదుర్కొంటున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో, పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటిని వివరిస్తూనే సమాజం మీద ఆయనకు ఒక భారము కలిగి, బాధ్యత కలిగి కొన్ని విషయాలు తెలియజేస్తూ ఉన్నారు. ఈ 5వ కీర్తనను మనం చూసినప్పుడు కొన్ని భాగాలుగా మనం చూసినట్లయితే ఆయన జీవితంలో ఏ అనుభవాలను అయితే పొందుకున్నారో, ఏ అనుభవాలను అయితే ఆయన నేర్చుకున్నారో ఆ అనుభవాలను ఆయన మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఆయన ప్రభువా నేను నీ కృపను ఆశ్రయిస్తూ ఉన్నాను అని చెప్తూనే దేవుని కృపను ఆశ్రయించిన దావీదు గారు దేవునిలో ఉన్న సంతోషాన్ని ఎలా పొందుకున్నారో మనకి చాలా చక్కగా వివరిస్తూ ఉన్నారు. ఆయన చెప్తూ దేవునిని ఆశ్రయంగా చేసుకుంటూ ఆయన కృప కొరకు కనిపెట్టుకుంటూ ఉన్నారు. ఏమని చెప్తూ ఉన్నారంటే, నీవే నా రాజువు, నీవే నా దేవుడువు, ఉదయాన్నే నేను నీతో సంభాషిస్తూ ఉంటాను, చేసుకుంటూ ఉంటాను, ప్రార్థన చేస్తూ ఉంటాను అని ఆయన తన జీవితంలో చెప్తూ ఉన్నారు. ఆయన జీవితంలో ఆయన ఎదుర్కొన్న పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అటువంటి స్థితిలో ఆయన చెప్తూ ఉన్న మాటలు కొన్నిసార్లు మన జీవితంలో కూడా ప్రార్థన చేయలేని పరిస్థితుల్లో దేవుని దగ్గరకు వచ్చి మౌనంగా ఉన్న సందర్భాలు కూడా ఉంటాయి. అందుకనే మనం ఎలా యుక్తంగా ప్రార్థన చేయాలో మనకు తెలియదు, కానీ ఆత్మదేవుడు మన పక్షాన ప్రార్థన చేసే దేవుడిగా ఉన్నారు. దావీదు గారు తన జీవితంలో ఎన్నో అనుభవాలు మనం గుర్తు చేస్తూ ఉన్నారు. కానీ మొదటి 3 వచనాల్లో మనం చూసినప్పుడు ఆయన కృపను ఆశ్రయిస్తూ ఉన్నారు. నీవే నా దేవుడువు, నీవే నా రాజువు అని చెప్తూ ఉన్నారు. దావీదు గారు దేవునిని ఎలా ఆశ్రయిస్తూ ఉన్నారో, ఆశ్రయించినందుకు ఆయన జీవితంలో తను పొందుకున్న సంతోషం ఏదైతే ఉందో, ఒకవేళ మనం కూడా అలా చేయగలిగినట్లయితే ఆ ఆనందాన్ని మనం కూడా పొందుకుంటాం. ఎప్పుడంటే ఆయన కృపను ఆశ్రయించినప్పుడు మాత్రమే, ఆయనను మన జీవితంలోనికి ఆహ్వానించినప్పుడు మాత్రమే. తర్వాత ఆయన చెప్పే మాటలు ఏంటంటే, తర్వాత 3 వచనాలు చెప్తూ ఉన్నారు, కొంతమంది దుష్టులు ఉన్నారు, ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నారు అని చెప్తూ వారు లేనివి ఉన్నట్లుగా చెప్పుకుంటూ ఉన్నారు, దుష్టత్వంతో వారి జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు అని ఆయన కొన్ని విషయాలు చెప్తూ ఉన్నారు. కానీ అలాంటి వారిని చూసి దేవుడు ఆనందించే దేవుడు కాదు. మనం దుష్టత్వంగా ఉండటం దేవునికి ఇష్టం లేదు, మనం ఇష్టానుసారంగా జీవించడం ఆయనకి ఇష్టం లేదు. కానీ కొంతమంది వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అబద్ధాన్ని ప్రేమిస్తూ, లేనివి ఉన్నట్లుగా చెప్పుకుంటూ, దుష్టత్వాన్ని ప్రేమిస్తూ అలా కనబడుతూ ఉన్న వ్యక్తులను దేవుడు చూసి ఆనందించే దేవుడు కాదని ఆయన చెప్తూ ఉన్నారు. కానీ నేను పరిశుద్ధుడిని కాబట్టి మీరు పరిశుద్ధంగా జీవించండి అని ఆయన చెప్తూ ఉన్నారు.
ప్రస్తుత సమాజంలో మనుషులు ఎలా ఉన్నారో ఆయన తెలియజేస్తూ ఉన్నారు. నిజమే కదా, నేడు చాలామంది భయంకరమైన జీవితాన్ని జీవిస్తూ తోటి వ్యక్తిని ప్రేమించలేని పరిస్థితుల్లో కొంతమంది ఉన్నారు. మనిషిని మనిషిగా గౌరవించలేని పరిస్థితుల్లో చాలామంది కనబడుతూ ఉన్నారు. శత్రువులు మన జీవితంలో ఒకవేళ ఉండొచ్చు, కానీ వాక్యానుసారంగా మనకెవరో శత్రువులుగా ఉండకూడదు. ఒకవేళ మనల్ని శత్రువులను సైతం ప్రేమించమని దేవుడు మనకు చెప్పారు. అలాంటి శత్రువుల గురించి దావీదు గారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. నా గురించి మాత్రమే నేను ప్రార్థన చేసుకోవట్లేదు, కానీ సమాజంలో ఉన్నవారి గురించి నేను ప్రార్థన చేస్తూ ఉన్నానని ఒక భారం కలిగి దావీదు గారు ఆయన జీవిత అనుభవం నుంచి తెలియజేస్తూ ఉన్నారు. నిజమే కదా, అబద్ధమైన వాటిని ప్రేమించేవారు అన్నారు, లేని వాటిని ఉన్నట్లుగా చెప్పుకునేవారు అన్నారు, పాపాన్ని ప్రేమించేవారు ఈ రోజున చాలామంది కనబడుతూ ఉన్నారు. అటువంటి వారు మనిషి చనిపోయిన వారిని చూసి కూడా సంతోషపడేవారు ఈ రోజున చాలామంది ఉన్నారు. కానీ నేనైతే ఎలా ఉంటానో తెలుసా అని దావీదు గారు మరలా ఒక 2 వచనాల్లో ఆయనకు దేవునితో ఉన్న సంబంధాన్ని గుర్తు చేస్తూ ఉన్నారు. నేనైతే నీ కృపను బట్టి నీ సన్నిధిలో జీవిస్తాను అని చెప్తూ ఉన్నారు. నీ యందు నేను భయభక్తులు కలిగి జీవిస్తానని చెప్తూ ఉన్నారు. ఈయన ఎవరో తెలుసా? ఒక సాధారణమైన వ్యక్తి అయితే ఈయన కాదు, ఒక దేశాన్ని పరిపాలించే వ్యక్తి, ఒక దేశానికి రాజుగారు ఈ మాటలు చెప్తూ ఉన్నారు. ఒక రాజుగా మాటలు చెప్పగలరా? ప్రస్తుతం ఒక రాజుగా, ఒక దేశానికి రాజుగా ఉన్న వ్యక్తులు ఈ మాటలు చెప్పగలరా? కానీ గొర్రెల కాపరిగా ఉన్న దావీదు గారిని దేవుడు గుర్తుపెట్టుకొని ఒక దేశానికి రాజుగా చేసిన వ్యక్తి ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నారు. నేనైతే నీ కృపను ఆశ్రయిస్తాను, నేనైతే బైబిల్ ఆయన తన జీవితాన్ని గుర్తు చేస్తూ ఉన్నారు. ఆయన తనకు ఏమై ఉన్నారో గుర్తు చేసుకున్నారు, ప్రస్తుత సమాజాన్ని గుర్తు చేస్తూ ఉన్నాడు. నేనైతే అలా ఉండను, నేనైతే నీ విషయంలో ప్రత్యేకంగా ఉంటానని తెలియజేస్తూ ఉన్నారు. తర్వాత కొంతమంది వ్యక్తులు జీవితం నుంచి నన్ను విడిపించు ప్రభువా, కొంతమంది వ్యక్తులు ఉన్నారు, వారి జీవితం నుంచి నన్ను విడిపించు ప్రభువా, వారు నన్ను నాశనం చేయాలని చూస్తూ ఉన్నారు. వారి నోటిలో యథార్థమైన మాటలు లేవు. ఎప్పుడూ ఒక వ్యక్తిని చంపేయాలి, ఎప్పుడూ ఒక వ్యక్తిని ఇష్టానుసారంగా హింసించాలని చూసేవారు చాలామంది ఉన్నారని అలాంటి వ్యక్తుల నుంచి నన్ను విడిపించు ప్రభువా అని చెప్తూ ఉన్నారు. అవే మాటలు మనకు కనబడుతూ ఉన్నాయి. వారి నోటిలో యథార్థత లేదు, వారి అంతరంగం నాశనకరమైన గుంట, అలానే వారి కంఠము తెరిచిన సమాధి అని చెప్తూ ఉన్నారు. వారు నా మీద తిరగబడుతున్నారు ప్రభువా, వారు నన్ను హింసిస్తూ ఉన్నారు ప్రభువా అని తెలియజేస్తూ ఉన్నారు. అయినా పర్వాలేదు ప్రభువా, వారిని క్షమిస్తావా, వారిని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటావా? సమాజానికి వారు నాశనకరమైన వ్యక్తులుగా కనబడుతూ ఉన్నారు, అటువంటి వ్యక్తులు కూడా నీవు మార్చగలవని దావీదు గారు దేవుడు తన జీవితంలో చేసిన కార్యాలను గుర్తుపెట్టుకుంటూనే సమాజం పట్ల ఆయన కలిగి ఉన్న బాధ్యత ఏదైతే ఉందో అది మనకి ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నారు. మనము తోటి వ్యక్తుల పట్ల ఎలా ఉన్నాము, తోటి వ్యక్తుల పట్ల మనం ఎలాంటి ప్రవర్తనను మనం చూపిస్తూ ఉన్నామో ఒకసారి గుర్తుపెట్టుకుందాం.
నిత్య నరకానికి వెళ్ళాలని మనం ఇష్టపడుతూ ఉన్నామా? నిత్య జీవాన్ని చేరుకోవాలని మనం ఇష్టపడుతూ ఉన్నామా? మన ముందు ఉన్నాయి రెండే రెండు మార్గాలు. ఏ మార్గంలోనికి మనలో నిర్ణయం తీసుకోవాలి. ఇక్కడ కనబడుతున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు నిత్య నరకానికి వెళ్తారు. ఆ నరకానికి వెళ్లకుండా వారిని తప్పించు ప్రభు అని దావీదు గారు చేస్తున్న ప్రార్థన ఏదైతే ఉందో అది మన జీవితంలో మనం కూడా నేర్చుకునవలసిన వారమే ఉన్నాం. ఇలాంటి వ్యక్తులు మనకు కనబడుతూ ఉన్నారు. తోటి వ్యక్తిని వ్యక్తిగా ప్రేమించలేని వ్యక్తులు కనబడుతూ ఉన్నారు. ఒకవేళ మనం ఎవరిని శత్రువులుగా భావించకపోయినా, అటుపక్క వారు మనల్ని శత్రువులుగా భావించినా కూడా వారిని సైతం ప్రేమించమని క్రీస్తు ప్రేమ మనకు తెలియజేస్తూ ఉంది. వారిని కూడా మార్చమని వారి కోసం ప్రార్థన చేయాలి మనం. వారు కూడా మార్పు చెందినట్లుగా మన వంతు మనం ప్రార్థన చేయాలి. ఇలాంటి పరిస్థితుల్లో ఈ మాటలు మనకు కూడా అవసరమై ఉన్నాయి. నేడు చాలామంది క్రీస్తును వెంబడించే వారిని, క్రీస్తును ప్రకటించే వారిని హింసించాలని, చంపేయాలని చూసేవారు చాలామంది కనబడుతూ ఉన్నారు. అలాంటి వారికి దావీదు గారు చెప్పే మాటలు, దావీదు గారు చేసిన ప్రార్థన మనకు కనబడుతూ ఉంది. కానీ ఒక్క అవకాశం అయితే మన ముందు కనబడుతూ ఉంది. ఎలాంటి జీవితాన్ని నువ్వు జీవించావో నాకు తెలియదు, ఎలాంటి బ్రతుకు నీవు బ్రతికావో నాకు తెలియదు, కానీ ఒక అవకాశం అయితే ఉంది. మన జీవితంలోనికి అవకాశాలు పదే పదే రాకపోవచ్చు, కానీ వచ్చిన అవకాశాలను ఉపయోగించుకునే వారుగా ఉండాలి. అదే కదా, ఆయన కృపను ఆశ్రయిస్తారా? మీరు సంతోషంగా జీవిస్తారు. సంతోషంగా జీవించడం అంటే అర్థం ఏంటంటే, ప్రతిరోజు కూడా మన జీవితంలో ఎలాంటి లోటుపాట్లు చూడమని కాదు, కానీ మన జీవితంలో కష్టాలు చూడమని కాదు, కానీ మన జీవితంలో నష్టాలు చూడమని కాదు, కానీ మనము మన ప్రాణాన్ని మాత్రమే కాపాడుకోవటం మాత్రమే కాదు, కానీ మన ఆత్మను కాపాడుకుంటామని ఆయన చెప్తూ ఉన్నారు. ఇదే కదా నిజమైన సంతోషం అంటే. ఈ లోకంలో మనం ఎంతకాలం జీవిస్తామో తెలియదు, రేపేమి సంభవించునో మనకు తెలియదు, నేడేమి సంభవించునో మనకు తెలియదు. ఇంతసేపు కనబడి అంతలోనే ఆవిరి అయిపోయే జీవితాలు మన జీవితాలు. ఇటువంటి పరిస్థితుల్లో మనం బ్రతుకుతూ ఉన్నాం. కాబట్టి మీరు ఎక్కడైనా మీరు నన్ను వెంబడిస్తారా? అయితే మీరు సంతోషంగా జీవించగలరని చెప్తూ ఉన్నారు. ఆశ్రయిస్తే మన జీవితంలో మనకు కలిగేది ఏంటంటే మనము కాపాడబడతాం. ఆయన మనల్ని కాపాడతానని చెప్తూ ఉన్నారు. కాపాడటం అంటే ఏంటంటే రెండవ మరణాన్ని తప్పించుకోవటం. మన ఆత్మను ఆయన కాపాడతానని చెప్తూ ఉన్నారు. ఈ రోజున చాలామంది వారి ప్రాణాన్ని ఎలా కాపాడుకుందామని చూస్తూ ఉన్నారు, మంచిదే. కానీ అంతకంటే ప్రాముఖ్యమైన మన ఆత్మను కాపాడుకోవాలి అనే ఆలోచనలో కొంతమంది లేరు. అలాంటి వారిని ఉద్దేశిస్తూ దావీదు గారి మాటలు చెప్తూ ఉన్నారు. నిజమైన సంతోషం మీ జీవితంలో మీరు చూడాలంటే, నిజమైన ఆనందం మీ జీవితంలో మీరు చూడాలంటే మీరు ఆయన్ని ఆశ్రయించాలి, మీరు ఆయన కృపను ఆశ్రయించాలి. ఆయన కృప మనల్ని ప్రేమిస్తూ ఉంది. స్టిల్ ఇప్పటికీ కూడా ఆయన మనల్ని ప్రేమిస్తూనే ఉన్నారు. రేపు మరోసారి మన జీవితంలో అవకాశం రాకపోవచ్చు కనుక ఇలాంటి మాటలు విన్నప్పుడు మనము ఈ మాటలు నా కోసమే అని మనం గుర్తించేవారుగా ఉండాలి. ఒక దేశానికి రాజు ఆయన కంటే మనం ఎక్కువ, ఒక దేశానికి రాజుగా పరిపాలన చేసిన వ్యక్తి కంటే మనం ఎక్కువ, గొర్రెల కాపరిగా ఉన్న దావీదు గారిని దేవుడు తీసుకొచ్చి సింహాసనాన్ని అనుగ్రహించారు. అటువంటి వ్యక్తి ఈ మాటలు చెప్తూ ఉన్నారు. ఆయన మనల్ని కాపాడతానని చెప్తూ ఉన్నారు. నిత్య ఆనందాన్ని ఆయన మనకు అనుగ్రహిస్తూ ఉన్నానని చెప్తూ ఉన్నారు. ఆయన అనుగ్రహించే నిత్య సంతోషం కావాలా, లేదా తాత్కాలికమైన ఆనందం కోసం ఈ లోకంలో నేను బ్రతికి చనిపోతాను అని అనుకుందామా? నిత్య నరకానికి వెళ్ళిపోవడానికి ఇష్టపడదామా? కాదు కదా. ఒక ఉద్దేశంతో దేవుడు మనల్ని లోకానికి పంపించారు కదా. ఆయన స్వహస్తాలతో మనల్ని చేశారు కదా. ఆయన పోలికలో మనల్ని చేశారు కదా. ఆయన స్వరూపంలో మనం చేయబడ్డాం కదా. సహవాసం చేయాలని, ఎందుకు? ఆయనను మహింపరచాలని. ఇలాంటి ఒక మంచి ఉద్దేశంతో ఆయన మనల్ని తయారు చేస్తే ఎందుకు కొంతమంది దుష్టత్వాన్ని ప్రేమిస్తూ ఉన్నారు? ఎందుకు కొంతమంది అబద్ధాన్ని ప్రేమిస్తూ ఉన్నారు? విచారం ఏంటంటే ఈ రోజున కొంతమంది అబద్ధాన్ని నిజం చేయడం కోసం నిజాన్ని సైతం అబద్ధంగా ప్రకటిస్తూ ఉన్నారు. ఇలాంటి వ్యక్తుల మధ్యన మనం బ్రతుకుతూ ఉన్నాం. ఇలాంటి పరిస్థితుల్లో మనం గుర్తుపెట్టుకోవాలి, వారు ఎన్ని ప్రకటనలు చేసినా, ఎంత నిజాన్ని అబద్ధంగా మార్చినా మన దేవుడు మనల్ని ఇప్పటికీ కూడా ప్రేమిస్తూనే ఉన్నారు, మరొక అవకాశాన్ని ఇస్తూనే ఉన్నారు. ఇలాంటప్పుడైనా మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందామా? ఒకరోజు వస్తుంది, ఆ రోజు వచ్చేలోపు ఒకవేళ మనం ఈ లోకంలో నుంచి వెళ్ళిపోయినా, ఈ రెండిట్లో ఏది జరిగినా కూడా మనము ఆయనతో కూడా ఉండాలంటే దుష్టత్వాన్ని విడిచిపెట్టాలి, ఆయన్ని మనము ఆశ్రయించాలి, మన జీవితాన్ని ఆయనకు అప్పగించాలి, మన హృదయాన్ని ఆయనకు అప్పగించాలి. మన హృదయాన్ని ఆయనకి ఇస్తే ఆయన మన హృదయాన్ని మార్చడానికి ఇష్టపడుతూ ఉన్నారు. ఆయన మనల్ని నీతిమంతులుగా చేయడానికి ఇష్టపడుతూ ఉన్నారు, మనకి రక్షణ అనుగ్రహించడానికి ఇష్టపడుతూ ఉన్నారు. పరిశుద్ధంగా జీవించి చనిపోయిన తర్వాత నిత్య జీవాన్ని ఆయనతో కూడా మనం కలిసి ఉండడానికి ఒక గొప్ప అవకాశం. అయితే మనము ఏ స్థాయిలో ఉన్నాం? దావీదు గారు ప్రస్తావించిన దుష్టుల స్థాయిలో ఉన్నామా? దావీదు గారు ప్రార్థన చేస్తూ ఉన్నాడు, నేను కూడా నీ యందు భయభక్తులు కలిగి జీవిస్తానని. అలాంటి ప్రార్థన మనం చేస్తూ ఉన్నామా? లేదా ఇంకా నేను ఎప్పటికీ కూడా ఆయన ఇచ్చే సంతోషాన్ని పొందుకోలేదు అనే ఆలోచనలో మనం ఉన్నామా? ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. అవకాశాలు మన జీవితంలో పదే పదే రాకపోవచ్చు. ఎందుకో తెలుసా? ఎవరైనా ఈ మాట చెప్పగలరు, నేడేమి సంభవించడం మనకు తెలియదు. మన జీవితాలకి గ్యారంటీ లేదు. మన జీవితాలకి గ్యారంటీ లేని బ్రతుకులు మనం బ్రతుకుతూ ఉన్నాం. బయటికి వెళితే క్షేమంగా ఇంటికి వస్తామో లేదో కూడా మనకు తెలియదు. ఇలాంటి పరిస్థితులు మన ముందు కనబడుతూ ఉన్నాయి. ఇలాంటి సత్యాలు చాలామందికి తెలుసు. అయినా కూడా ఇప్పటికీ ప్రాణాన్ని అన్నారు కానీ మన లోపల ఉన్న ఆత్మను చాలామంది కాపాడుకోవట్లా. అయితే ఈ రాత్రి ఒక నిర్ణయానికి వద్దాం. ప్రాణాన్ని కాపాడుకోవాలని మనము ఆత్మను కాపాడుకోవాలనే స్థాయిలోనికి వచ్చినప్పుడు మాత్రమే ఎప్పుడు చనిపోయినా పర్వాలేదు, నిత్య జీవంలో ఆయనతో కూడా ఉంటానని ఒక నిరీక్షణ మనలోనికి ఉంటుంది. లేదా తాత్కాలికంగా జీవించే ఈ యొక్క లోకంలో ఈ జీవితం ఏదైతే ఉందో ఎప్పటికైనా ఎప్పుడైనా మనం ఈ లోకాన్ని విడిచిపెడతాం. మహా అయితే ఎంతకాలం బ్రతుకుతామో తెలీదు.
70 సంవత్సరాలు బ్రతుకుతామో 60 సంవత్సరాలు బ్రతుకుతామో తెలియదు. ఇది ఎప్పటికైనా అశాశ్వతమైనదే. శాశ్వతంగా మనం ఉంటే నిత్య జీవంలోనైనా ఉంటాం, లేదంటే నిత్య నిత్య జీవంలో ఉండాలని కోరుకుంటాం. ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. దుష్టులుగా మనం ఉండడానికి ఏమాత్రం వీల్లేదు. అయితే మనం చనిపోయేలోపు ఆయన నమ్ముకొని మనం చనిపోవాలి, లేదా మనం చనిపోయే కంటే ముందు ఒకవేళ ఆయన రాకడొస్తే ఆయనతో పాటు మనం నిత్య జీవంలో ఉండాలి. ఆయన వచ్చే ఒక రోజు ఉంది, నీతిమంతులను దుష్టులను వేరుపరిచే ఒక రోజు ఉంది. ఆ రోజున మనం నీతిమంతుల గుంపులో ఉంటామా, దుష్టుల గుంపులో ఉంటామా ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. నీతిమంతుల గుంపులో ఉండేవారు ఎవరో తెలుసా? ఆయన్ను మనం ఆహ్వానించి, ఆయన మనం మన జీవితంలో ఆయన స్వీకరించి మనము పవిత్రంగా జీవించగలిగితే ఆయన వచ్చినప్పుడు మనం ఆయనతో కూడా నిత్య నిత్య జీవంలో ఉండగలం. ఎవరో తెలుసా ఈ నీతిమంతులు? నేను ఆకలితో ఉన్నాను, మీరు నాకు ఆహారం ఇచ్చారు. నేను దాహంతో ఉన్నప్పుడు మీరు నాకు నీళ్ళు ఇచ్చారు. మీరు పరదేశులుగా ఉన్నప్పుడు నన్ను చేర్చుకున్నారు. నేను దిగంబరిగా ఉన్నప్పుడు నాకు వస్త్రాలు ఇచ్చారు. నేను రోగిగా ఉన్నప్పుడు నన్ను చూడడానికి వచ్చారు అని ఈయన చెప్తూ ఉన్నారు. నీతిమంతులు అంటారు, నీవెప్పుడు అలా ఉన్నప్పుడు మేము చూసాం ప్రభా, ఎప్పుడు మీకు అలా చేసాం ప్రభా అంటే, మీరు నాకు చేయకపోయినా పర్వాలేదు, కానీ ఈ నా సహోదరుల్లో కొంతమందికి మీరు అలా చేశారు కాబట్టి మీరు నిత్య జీవాన్ని చేరుకుంటారని చెప్తున్నారు. ముగింపులో ఆయన చెప్పే మాట ఏంటంటే, దుష్టులు నిత్య శిక్షకు నీతి ఉన్నారు. నీతిమంతుల జాబితాలో మనం ఉందామా, దుష్టుల వలె మనం జీవిస్తూ చనిపోదామా? ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. నిజమే కదా, దావీదు గారు ఎంత అద్భుతమైన మాటలు రాశారో తెలుసా? నీ కృపను ఆశ్రయిస్తూ ఉన్నాను, నీ కృపే నన్ను రక్షించింది, నీ కృపే నాకు నిత్య జీవాన్ని ఇచ్చింది, నీ కృపే నాకు ఆనందాన్ని ఇచ్చింది, నీ కృపే నాకు సంతోషాన్ని ఇచ్చిందని చెప్తూ ఉన్నారు. ఇకనైనా మార్పు చెందుదామా? తోటి వ్యక్తిని వ్యక్తిగా ప్రేమించిన సమాజంలో మనం బ్రతుకుతూ ఉన్నాం. ఎలాంటి పరిస్థితుల్లో మనకు కావాల్సింది దేవునిని మనం ఆశ్రయంగా చేసుకోవాలి, ఆయనను మాత్రమే మనం ఆధారం చేసుకోవాలి. అందుకని దావీదు గారు పలుమార్లు ఈ మాటలు చెప్తూ ఉన్నారు. నిన్నే ఆశ్రయిస్తూ ఉన్నాను, నీ మీదే ఆధారపడుతూ ఉన్నాను, నీవే నన్ను విడిపించే దేవుడువు, నీవే నన్ను తప్పించే దేవుడువు, నీవే నన్ను రక్షించే దేవుడు అని చెప్తూ ఉన్నారు. ఆయనను మాత్రమే ఆశ్రయంగా చేసుకుందాం. ఒకవేళ మనుషులను ఆశ్రయంగా చేసుకుని మనం మనుషులను మీద ఆధారపడి మనం మోసపోయామేమో, ఇకనైనా దేవుణ్ణి ఆశ్రయంగా చేసుకుందాం. ఆయన కృప కొరకు మనం కనిపెట్టుకుని ఉందాం. నిత్య జీవంలో ఆయనతో కూడా ఉందాం. తోటి మనిషిని మనిషిగా ప్రేమిద్దాం. తోటి వ్యక్తులకు దేవుని ప్రేమను తెలియజేద్దాం. అప్పుడే కదా దేవుడు ఆయన మన పట్ల కలిగిన ఉద్దేశాలను నెరవేర్చిన వారమై అవుతాం. లేదా ఎందుకు పుట్టానో తెలీదు, ఎందుకు జీవిస్తున్నానో తెలీదు, ఎందుకు చనిపోతానో కూడా తెలీదు, చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తానో కూడా నాకు తెలీదు, ఉన్నదే ఒకటో జీవితం, ఇప్పుడు కాకపోతే ఎప్పుడు జీవిస్తానని ఇష్టానుసారంగా బ్రతికితే దానికి పర్యవసానాలు భూమి నరకంలో కూడా దాని పర్యవసానాలు ఉంటాయి. దాని పర్యవసానాలు మన పిల్లలు కూడా అనుభవించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అలాంటి దినాలు మన జీవితంలో రాకముందే ఆయనను ఆశ్రయిద్దాం. ఆయన కృపను మనం ఆధారం చేసుకుని ముందుకు వెళ్ళిపోదాం.